Hello, I'm Doctor Uday Keerthi, Ayurvedic gynecologist, SRIAM Ayurvedic Hospitals.
నమస్తే డాక్టర్ కీర్తి గారు. మనము చాలా మంది అమ్మాయిల్లో కానీ ఉమెన్లో కానీ ఈ పీరియడ్స్కు ముందు 1-2 రోజుల ముందు కానీ లేదా పీరియడ్స్ అయిన మొదటి రోజు కానీ సివియర్ పెయిన్స్ అనేవి ఫీల్ అవుతూ ఉంటారు, పొట్టలో, నడుములో ఎక్సెట్రా. అసలు ఇలా పెయిన్స్ వాళ్ళకి ఎందుకు వస్తుందంటారు?
ఓకే, అసలు జనరల్ గా మనకి పీరియడ్స్ అప్పుడు ఏం జరుగుతుంది? పీరియడ్స్ అప్పుడు లోపల ఉండేటువంటి లేయర్ అనేది షెడ్ ఆఫ్ అయిపోతుంది, అంటే బ్లీడింగ్ గా బయటకు వచ్చేస్తుంది. అది జరగడానికి కారణం ఏంటి అని అంటే హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మన బాడీలో ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటివి రిలీజ్ అవుతాయి అన్నమాట. అవి యుట్రస్ ని కంట్రాక్ట్ చేయడం వల్ల లోపల ఉన్న పొర అనేది బ్లీడింగ్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. కానీ కొంతమందిలో ఏమవుతుందనంటే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయి వాళ్ళ బాడీలో. అవి ఏంటి అని అంటే పెయిన్ రిసెప్టార్స్ అన్నమాట. సో ఎక్కువగా రిలీజ్ అయినప్పుడు కొంతమందిలో ఈ మెన్స్ట్రల్ క్రాంప్స్ అనేవి చూస్తూ ఉంటారు. నడుము నొప్పి రావడము, పొత్తి కడుపులో నొప్పి ఉండడము, అలానే బ్రెస్ట్ సెన్సిటివిటీ ఉండడము. ఇంకా కొంతమందిలో అయితే కనుక కొంచెం పెయిన్ సెన్సిటివిటీ ఉన్న ఇండివిజువల్స్ లో అయితే కనుక ఒళ్ళంతా వాళ్ళు చాలా సెన్సిటివ్ గా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. సో మెయిన్ కాజ్ వచ్చేసి ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయి.
Thank you madam.
Thank you.